ప్రైజ్ లార్డ్ అండి. దేవుని నామానికి స్తోత్రాలు. ప్రభు మనల్ని ఈరోజు సజీవ లెక్కలో ఉంచి ఉన్నందుకు ఆ పరలోక తండ్రికే వందనాలు, స్తోత్రాలు. ఈరోజు మనకు దేవుడిస్తున్నటువంటి వాగ్దానము కీర్తనలు 92:12. నీతిమంతులు ఖర్జూర వృక్షముల వలె మొవ్వు వేయుదురు. ఆమెన్. లెబానోను దేవదారుల వలె వారు ఎదుగుదురు అని దేవుడు ఈరోజు మనతో సెలవిస్తూ ఉన్నాడు. ఎవరైతే నీతిమంతులుగా అంటే యేసుక్రీస్తు రక్తము చేత కడగబడి పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ అన్ని సమయములందు కూడా అన్ని పరిస్థితులను జయిస్తూ ఏ బాధైనా, ఏ కష్టమైనా, ఏ కన్నీరైనా కూడా ధైర్యంతో వాటన్నిటిని ఎదుర్కొంటూ ఎవరైతే దేవునిపై ఆధారపడి యోబులాగా జీవిస్తారో, ఎవరైతే దావీదు వలె, అబ్రహాము వలె, మరి మోషే వలె జీవిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళ జీవితాల్లో దేవుడు వారిని నీతి మంతులుగా మరి ఖర్జూర వృక్షములుగా వాళ్ళు మరి అభివృద్ధి చెందేలాగా దేవుడు చేస్తానని చెప్తూ ఉన్నాడు. ఎంత భయంకరమైన పరిస్థితిలోనైనా ఆ వృక్షాలు ఎదుగుతూ ఉంటాయి. నీరు లేనటువంటి స్థలాల్లో ఖర్జూర వృక్షాలు ఎదుగుతూ ఉంటాయి. సో కాబట్టి మన జీవితం కూడా ఆ రీతిగా ఉండాలని ఈరోజు మనం ఈ వాగ్దానం మనందరి జీవితంలో మరి నెరవేర్చబడాలని ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు నాయన, పరలోకమందున్న తండ్రి, నీకు వందనాలు. ఇంకొక నూతనమైన దినాన్ని మాకు ఇచ్చి ఉన్నావు, నీకు వందనాలు ప్రభా. ఈరోజు నాయన మేము చేయి పనులన్నింటిలో మాకు తోడైండండి. మాకు ఇచ్చిన ఈ వాగ్దానమును నెరవేర్చండి అయ్యా. ఎంత భయంకరమైనటువంటి నీరు లేని పరిస్థితులైనా, ఎండిపోయిన పరిస్థితులైనా నాయన అయ్యా నీవే గొప్ప కార్యములు జరిగించి అందరి జీవితంలోనైనా అయ్యా మరి అందరూ కూడా నైనా ప్రతి పరిస్థితిని జయించగల కృపనివ్వమని ప్రార్థిస్తూ ఉన్నాము నాయన. ఎట్టి బాధైనా శ్రమైన ప్రభా ఈ దినము నాయన ఎంతమంది బిడ్డలైతే జన్మదినం జరుపుకుంటున్నారో వారిని దీవించండి నాయన. వివాహ దినం జరుపుకుంటున్న వారిని ఆశీర్వదించండి ప్రభా. ఇంకను నాయన ఎంతమంది అయితే అనారోగ్యంతో ఉన్నారో ప్రతి బిడ్డను ముట్టమని ప్రార్థిస్తూ ఉన్నాము నాయన. నా బ్రతుకు ఎండిపోయినట్లుగా ఉన్నది అని చెప్పినటువంటి ప్రతి బిడ్డ జీవితంలో ఈరోజు ఖర్జూర వృక్షములు నాయన, లెబానోను దేవదారులు ఏ రీతిగా ప్రభా నీరు లేని స్థలములలో ఎదుగుతూ ఉన్నాయి నాయన, ప్రతి పరిస్థితిని నాయన జయించి ఎదిగినట్లుగా నాయన నీ బిడ్డలు ఎదుగునట్లు కృప దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా. ఈ దినము ప్రయాణిస్తున్న ప్రతి బిడ్డ కూడా తోడైండండి అయ్యా. ప్రతి వాహనమును నీ రక్తంలో ముద్రించండి ప్రభా. నీకు స్తోత్రాలు. ఎంతమంది బిడ్డలు అయితే నాయన ఇదిగో ప్రభా ఈరోజు నాయన వీసాల కొరకు ఎదురు చూస్తున్నారు నాయన, వీసా ఇంటర్వ్యూస్ అన్నింటిలో వారికి తోడైండండి ప్రభా. నీకు వందనాలు. నూతనంగా నాయన కాలేజీలో జాయిన్ అవుతున్న బిడ్డలకు నువ్వు తోడైండమని ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభా. ఈ పరిస్థితిలో నాకు దిక్కు తోచడం లేదనుకున్న బిడ్డలకు నీవు దిక్కుగా ఉండి నడిపించమని ప్రభా అయ్యా నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాము నాయన. నువ్వు గొప్ప దేవుడు ప్రభా. చదువుతున్న బిడ్డలందరికీ నీ జ్ఞానం అనుగ్రహించండి. ఎగ్జామ్స్ రిజల్ట్ కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నూతన కార్యములు జరిగించిన ఆయన ప్రతి బిడ్డ తలను కూడా ఎత్తమని ప్రభా సమస్తము నీ చేతులకు అప్పగిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.